పైన కోర్టు.
పడాలంటే ఇక్కడ రైట్ సార్, ఇక్కడ. Okay sir.
దాని అవసరం ఉంటే కొంచెం హైట్ కాబట్టి దాన్ని మనం రెనోవేషన్ చేద్దాం.
నేను ఇక ఎవరికి ఫోన్ చేయలే.
అదే అందుకే మళ్ళా.
ఇక మళ్ళీ నేను వాళ్ళకి చేస్తాను.
The person who injured will a sufferer because the person who was beaten, he will come from the police station the next day or the very same day. But whereas the injured person is beaten, ఆయన కొట్టిండు, బయటకు వచ్చినాక నాకేం
నువ్వు రావోయ్, నువ్వు రాకపోతే నా రోజు తిడతా కూడా.
అయితే అప్పుడు అది మనకు ఆ ఎకరం భూమి తర్వాత అది హ్యాండ్ ఓవర్ జరిగింది. దానికి రెనోవేషన్ ఆఫ్ కోర్టు హాల్ అని చెప్పి డాక్టర్ సారు, తర్వాత lramana గారు, మా అప్పుడున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అరవింద్ గారు, వీళ్ళందరూ కలిసి 17 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి 17 లక్షలతోటి ఆ రెనోవేషన్ అయింది. అది ప్రాపర్గా జరగలేదు. సరే, ఇప్పుడు మనకు అది అవసరం లేదు. మనకేంటంటే ఇమీడియట్లీ మనకు ఒక ఫ్యామిలీ కోర్టు వచ్చింది, తర్వాత ఒక డీసీఆర్ కోర్టు వచ్చింది. రెండు మన రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి ఇవి రెండు. హైకోర్టు మన రాష్ట్ర పరిధిలో ఉన్నది ఏంటంటే ఫ్యామిలీ కోర్టు ఒకటి, డీసీఆర్ కోర్టు అంటే ఒక మేజిస్ట్రేట్ కోర్టు, ఒక జిల్లా కోర్టు. సుమారు నాడు కలెక్టర్ కూడా మీరు తమరు ఏమి అంటే ఆర్ఎండ్ వాళ్ళు ఈ పంచాయతీరాజ్లో కలెక్టర్ పనిచేస్తారు. అయితే కోర్టు చేయడం అనేది జనరల్గా ఏంటంటే ఆర్ఎండ్బి వాళ్ళే చేస్తారు. కానీ అప్పుడు పంచాయతీరాజ్ వాళ్ళు ఏమైనా వాళ్ళు పని చేయలేదు, వాళ్ళ మిస్యూజ్ అయిన డబ్బులు కూడా చాంబర్ కట్టాలని చెప్పంగా కూడా వాళ్ళు వినకుండా ఉన్నదాన్ని ప్రొవిజన్ క్లోజ్ చేసి ఆ చాంబర్ పక్కకు పెట్టి అన్ని రోజులు పని చేయంగా అది డిఈ వాళ్ళకు నేను పర్సనల్గా కూడా రిప్రజెంట్ చేయంగా కూడా దాన్ని పని చేయలేదు. కూర్చోండి సార్. మా విజ్ఞప్తిని మన్నించి దాని చుట్టూ కొంత వాకింగ్ వాళ్ళకి అంటే క్లయింట్స్ కూర్చోవడానికి బెంచ్ అంటే ఒక టేబుల్, తర్వాత ఒక చాంబర్ తయారు చేయించగలరని మనం చేస్తున్నాను.
నాయన చిన్న మామతో తెలుసుకుంటూ వరుసతోటే పెరిగిన ఒక కుటుంబ సభ్యుల్లాగానే న్యాయవాదుల దగ్గరగా జరిగిన. అప్పుడు చాలా తక్కువ మంది కూడా న్యాయవాదులు ఉండేవారు. మేము కూడా బాగా కలిసి ఉండేవాళ్ళం. ఇళ్ళలో పోతుంటే పోతే కూడా సన్మానం చేస్తాం, ఇట్లా మర్యాద అవన్నీ కూడా. సో అప్పుడప్పుడు నేను బయట ఉన్నప్పుడు చెప్తూ ఉంటాను, నాది బాగా పెద్ద కుటుంబం, దిక్కు దోస్తులు బాగా, ఎందుకంటే Jagityal పుట్టి సత్తెనపల్లిలో పెరిగిన ప్రస్తుతం దోస్తులు అన్ని కులాలు అన్ని మతాలు. అటుకెళ్ళి వచ్చేసరికి ఇక్కడ స్వయాన డాక్టర్ కాబట్టి డాక్టర్, రెండోదిగా నాన్న పెద్ద సీనియర్ అడ్వకేట్ కాబట్టి అడ్వకేట్. సో ఈ మూడు నాలుగు పెద్ద కుటుంబాలు నాకు. సో ఈ సర్కిల్ ఒక రకంగా అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటాను. నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టు మీరు నన్ను బాగా గౌరవించుకుంటే నేను ఒక కుటుంబ సభ్యులాగా నా బాధ్యత కూడా. ఏ రోజైతే నేను మొన్న అసెంబ్లీ సెషన్ జరిగేటప్పుడు వివిధ కోర్టులకు వచ్చిన జీవో వస్తే గద్వాల కృష్ణమోహన్ రెడ్డి పట్టుకుని వచ్చాడు. ఇక్కడ మా కోర్టు శాంక్షన్ అయిన రోజు మనం లేకపోతే అత్యంత బాధపడడం నేను. వేరే జిల్లాలో కాలేజ్ కావచ్చు, అక్కడ ఎమ్మెల్యేలు కూడా ఉండొచ్చు, కానీ ఒక అడ్వకేట్ కొడుకులు కాబట్టి అదే Jagityal లేకపోయినా పట్టుకుని వెంటనే ఆర్మీ మినిస్టర్ దగ్గరికి అందరూ పోయారు. అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారు సెకండ్ ఫేజ్లో చేస్తామని రవీందర్ రెడ్డి సి గారు, రవీందర్ రెడ్డి సి. సో అప్పుడు చూశాను, 1,81 కోటి 11 కోట్లకు మంజూరైంది. 1,81 కోట్లు ఫస్ట్ ఫేజ్. అంతకుముందు భాస్కర్ గారు మనం కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెటర్ ఉంది కాబట్టి చీఫ్ జస్టిస్ గారు, ముఖ్యమంత్రి గారు కూర్చొని డిస్కస్ చేసి వచ్చింది. ఇక్కడ దీని మీద నేను ఆల్రెడీ అక్కడనే అదే రోజు చర్చించింది. అది తప్పకుండా అతి త్వరలో చేయిస్తా, పెద్ద విషయం కాదు, ఒక నెల లోపలనే శాంక్షన్ చేయిస్తా. ఇంకా ఒక ఎక్స్ట్రా అమౌంట్ ఉంటే ఏ విధంగా చేయాలనేది ఇప్పుడే నేను రివీల్ చేయకుండా, ఎందుకంటే కొంచెం పక్క ఎమ్మెల్యేతో కూడా మాట్లాడేవాటి మన అధ్యక్షుల వారితో టచ్లో ఉండి తప్పకుండా అవి కూడా సాల్వ్ చేసే పరిస్థితుల్లో తప్పకుండా ఉంటాం. మరి ఇక చట్టమేమో అట్లుండే ఆ రకంగా ఉన్నది. అది మరి రాష్ట్ర స్థాయిలో ఏం చేయొచ్చు అనేది మీరు చెప్పింది, కానీ ఇది మరి ఆల్ ఓవర్ ఇండియా ఉన్న మ్యాటర్, not at one state. One స్టేట్లో ఉదాహరణ మా డాక్టర్ల మీద ఏమైనా దాడి జరిగితే క్రిమినల్ యాక్టివిటీ చేయాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి గవర్నమెంట్తో పాస్ చేయించారు లాస్ట్లో. అప్పుడు ఎంత ఉండే 3 ఇయర్స్కే ఉండే, ఇప్పుడు 7 ఇయర్స్ వచ్చేసరికి మా డాక్టర్ల మీద కూడా అదే పరిస్థితి. So this issue was discussing last our state inspector meeting Sunday 27th. మొత్తం స్టేట్ ఇన్స్పెక్టర్ కమిటీ అందరూ వచ్చాడు, అశోక్ గారు, ద్వారకానాథ్ రెడ్డి గారు, రవీంద్ర రెడ్డి గారు అందరూ వచ్చి కూడా హాస్పిటల్స్ మీద జరిగేదాన్ని కూడా ఇది కొద్దిగా గొడవ ఏంటంటే పోలీసు వాళ్ళు పిలుచుకోవాలి. అంతకుముందు ఒక భయం ఉండేది, క్రిమినల్ కేసు అవుతుందని ఒక భయం ఉండేది.
తర్వాత ఏదైతే 41 CrPC వచ్చి 7 ఇయర్స్ అనేసరికి వాడు తిట్టినా పలపెట్టినా కానీ కుట్రగానే అయిపోతుంది. అన్లెస్ ఇక దాని నుంచి ఏమో కాలేదు. ఆ రకంగా కొంచెం ఇది ఉదాసీనంగా ఉంది. కానీ ఇంకా లా గురించి నేను పర్టికులర్గా నేను అష్యూరెన్స్ ఇవ్వలేను as a magistrate itself, but definitely మరి ఇది ఏ స్థాయిలో చేయగలుగుతాం అనేది కూడా.